So మీరు ట్రిప్స్ వెళ్ళినటువంటి కొన్ని క్లిప్స్ నేను ప్లే చేస్తాను. సో వాటి అనుభవాలు పంచుకుంటారని అనుకుంటాను. So let's see. ఇది ఎక్కడ, ఎప్పుడు, ఎలా జరిగింది?
పాప ఫంక్షన్ అప్పుడు
ఎక్కడ? ఒక
హైదరాబాద్.
హైదరాబాద్ రిసార్ట్లో ఒక మా పాప హాఫ్ శారీ ఫంక్షన్ సెలబ్రేట్ చేసాం, అప్పుడు తీసుకున్నాం.
రిసార్ట్లో. సో ఆ పాట బ్యాక్గ్రౌండ్ అండ్ మీ యొక్క మొత్తం ప్రజెంటేషన్ ఇదంతా మీకు కళ్ళల్లో ఆ భావోద్వేగాన్ని కనబడుతున్నాయి. అండ్ మీ రాజాని ఖచ్చితంగా హీరో చేసి తీరుతారా? హీరో అయితే బాగుండని అన్నారు కదా.
ఒక సినిమా తీసి డబ్బులు కావాల్సింది.
Say something, say something.
లేదు, నేను కొంచెం బాగా డబ్బులు సంపాదించాక ఓన్ బ్యానర్లో నేనే ఒక సినిమా తీస్తాను రాజాతో మళ్ళీ.
అవునా? మీరు ఏ క్యారెక్టర్ ప్లే చేయరా?
నేనా చేస్తాను ఖచ్చితంగా.
మీరు ఏ క్యారెక్టర్ చేస్తారు?
నేను విలన్ క్యారెక్టర్
ఒకవేళ ఆ సినిమాకి కనుక మీరు పేరు పెట్టాలనుకుంటే ఏ పేరు పెడతారు?
రాజా రాజు.
Raja Raju. So yeah so yes, మీది మీరు పిలుచుకోవడం కూడా అలానే పిలుచుకుంటారు కదా.
Raju Raja Raju
సో
Raju Raja tag line Duvvada.
చాలామంది పరిచయం అయినప్పుడు మన మొబైల్లో ఒక పేరు ఉంటుంది సేవ్ చేసుకున్నప్పుడు, అది కాలక్రమేణా ఆ పేర్లు మారుతూ ఉంటాయి. సో ఇప్పటి వరకు duvvadasrinivas గారి పేరు, కాంటాక్ట్ నెంబర్ పేరు ఎన్నిసార్లు మారింది మీ మొబైల్లో?
లేదు, నాది స్టార్టింగ్ నుంచి.